నా పేరు గరిపాటి సాంబశివరావు అండి. మేము అంబీర్ లేక్ వాకర్స్ అసోసియేషన్గా etelarajender గారికి విన్నవించాము మన అంబీర్ లేక్ చెరువు గురించి. మెయిన్ అంబీర్ లేక్లో దోమలు, ఇప్పుడు గుర్రపు డెక్క ఇవన్నీ వచ్చినాయి. తర్వాత మనకి ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది. ఈ మెయిన్ ఏంటంటే ట్రాఫిక్ ప్రాబ్లంతో పాటు ఈ పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఇప్పుడు ఆ చుట్టుపక్కల ఉండే అపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా చాలా ఈ హెల్త్ ఇష్యూస్లో ప్రాబ్లమ్స్ జరుగుతూ ఉన్నాయి. అందుకని ఆయనకు రిక్వెస్ట్ చేసాము, ఆయన కూడా సాల్వ్ చేస్తూ ఉన్నారు. మన ఎమ్మెల్యే గారి దృష్టికి కూడా తీసుకొచ్చాము. ఇప్పుడు మన చెరువు అంబీర్ లేక్ చెరువు ఏంటంటే అటు గరికపాటి గాంధీ గారు, ఇటుపక్క వివేక్ గారు, ఇప్పుడు మళ్ళీ పార్లమెంట్కి వచ్చేసరికి etelarajender గారు, అటుపక్క ఉన్న విశ్వేశ్వరరెడ్డి గారు, ఇలా ఎంతమందితో కూడుకున్నది. అందరిలో ఎవరో ఒకరు పూనుకొని అందరిలో మనకి చెరువుని బాగు చేయటం ఒకటి, చెరువు గుర్రపు డెక్క తీయటం ఒకటి, ఫ్యూచర్లో దోమలు రాకుండా నివారణ చేయటం ఒకటి. మెయిన్ ఇక్కడ ప్రగతి నగర్ నుంచి మనం జేఎన్టీయూకి వెళ్ళటానికి వెళ్తానికి ఒక మూడు కిలోమీటర్ల దూరము మినిమం ముప్పై నిమిషాలు పడుతుంది ఏ టైంలో తీసుకున్నా కానీ. అది ఇప్పుడు ఏదైనా ఎమర్జెన్సీ, మెడికల్ ఎమర్జెన్సీ చాలా ఇబ్బంది అవుతుంది. దానికి ఏదైనా సాల్వ్ చేసేటట్టు వన్ వే పెట్టడమో, వేరే రూట్ ఆల్టర్నేటివ్ రూట్ పెట్టడమో ఏదో చేసేటట్టు ఒకసారి చూడాలి. ఇంపార్టెంట్ మెయిన్ చెరువును మాత్రం బాగు చేస్తే, సుందరీకరణ చేస్తే అందరూ ఆహ్లాదంగా అందరూ ఈ ప్రగతి నగర్కి అందరికీ లెంగ్త్ లెంగ్త్ స్పేస్ వచ్చింది మనకి. అది ఒక్కసారి దృష్టికి అందరి దృష్టికి తీసుకెళ్తున్నాము.
ఎప్పటి నుంచి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు?
మరీ ఇప్పుడు ఒక వర్షాకాలం మన త్రీ మంత్స్ నుంచి గుర్రపు డెక్క విపరీతంగా పెరిగిపోయింది సార్. ఇప్పుడు దోమలు అన్నీ వచ్చేసినాయి అనమాట. దాని నివారణకి మెయిన్ టేకప్ చేయమని చెప్పి చెప్పాము, రిక్వెస్ట్ చేసాము. ఇద్దరు ఎమ్మెల్యేలకి చెప్పాము. తర్వాత ఇప్పుడు ఈటల రాజేందర్ ఈరోజు కలిసాము, ఆయన కూడా అది చేయమని చెప్పి.
ఏమంటున్నారు? ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు కదా ఇప్పుడు, అరకపూడి గాంధీ కావచ్చు, వివేకానంద కావచ్చు, వాళ్ళు ఏమని స్పందించారు మీకు?
యాక్చువల్గా కాంట్రాక్ట్ ఇచ్చామండి, కాంట్రాక్ట్ అయిపోయింది, మేము మళ్ళీ మళ్ళీ పెడతామని అంటున్నారు. మేము ఏం చెప్పామంటే ముందు మీరు ఒకసారి తీపిస్తే మేము అందరం వాకర్స్ కానీ అందరూ నైబర్స్ కానీ చూసి మేము కొంతవరకు దాన్ని క్లీనప్ ఫర్దర్గా డెవలప్మెంట్ చేసేటట్టు చూస్తాము. మొక్కలు కూడా నాటమని చెప్పాము. మొక్కలు ఇంతవరకు నాటలేదు విషయము. మొక్కలు కొట్టి చేస్తే ఈ వర్షాకాలం వస్తుంది కాబట్టి మంచి మెయిన్ ఏంటంటే లెమన్ గ్రాస్ మొక్కలు వేస్తే కొంత దోమల నివారణ జరుగుతుంది. ఆ చుట్టుపక్కల వాళ్ళకి మంచి స్మెల్ విషయంలో ఇప్పుడు మురుగు నీరు కలవకుండా మెయిన్ ఏంటంటే మురుగు వాటర్ లైన్స్ వేసారు, డ్రైనేజ్ లైన్స్ కలిపి చెరువులో కలవకుండా మెయిన్ ప్రగతి నుంచి వచ్చే లైన్ ఒక్కటి మాత్రం కలుస్తుంది. దాని మూలానే ఈ గుర్రపు డెక్క డెవలప్మెంట్ ఉంది. ఊరిక కామన్ మ్యాన్ చూసినా కానీ లెవెల్స్ కరెక్ట్గా చూడకుండా వేయటం మూలన రివర్స్ వచ్చి వాటర్ ఇప్పుడు ప్రాబ్లం వచ్చింది. అది ఒకసారి సరి చేస్తే మెయిన్ అవుద్ది. ఇంకోటి ఎస్టీపీ అదన్నీ ప్లాన్ చేశారు, అదేదో కోర్టు విషయం ముందర ఆగిపోయింది. అక్కడ కనుక ఎస్టీపీలో అది సాల్వ్ చేసి ప్రాబ్లము చేస్తే మేజర్ చెరువులో మంచి రెయిన్ వాటర్ వచ్చేటట్టు ఆ ఎస్టీపీ క్లీన్ చేసిన వాటర్ పెడితే బ్రహ్మాండమైన టూరిజం స్పాట్గా డెవలప్ చేయొచ్చు. ఇక్కడ దాదాపు లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు, గవర్నమెంట్ ప్రైవేట్ సర్వీస్ కానీ గవర్నమెంట్ కానీ రిటైర్డ్ పర్సన్ కూడా సెటిల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరికీ చాలా ఉపయోగకరం ఉంటుంది, ప్రజలందరికీ కూడా ఉపయోగకరం ఉంటుంది జరుగుతుందని కోరుకుంటున్నాం అనమాట. అందరికీ రిక్వెస్ట్ అయితే ఇస్తున్నాము. మేము మార్నింగ్ వాకర్స్ పొద్దున్న ఆరు గంటలు ఐదున్నరకి మొదలు పెడతాం. దాదాపు మార్నింగ్ నాలుగు వందల ఐదు వందల మంది చేస్తాం వాకింగ్. ఈవినింగ్ లేడీస్ ఎక్కువ మంది చేస్తారు. అందరూ ఇదే అనుకుంటారు, ఇంత చేసే ఇంత బాగున్నాం, ఇంత లక్షల కోట్లు పెట్టి ఇల్లు కట్టుకున్నా ఇల్లు కట్టుకున్నా కానీ పరిస్థితి ఇట్లా ఉంది, ఆ వాతావరణాన్ని ఇబ్బంది పడుతున్నాం జరుగుతుంది అనమాట.
మీరు చూసినట్టయితే గతంలో ఐదు సంవత్సరాలు ఎంపీగా ఉన్నది రేవంత్ రెడ్డి ఇక్కడ, ఇప్పుడు ఆయన సీఎం అయ్యారు. ఏమైనా కలిసారా మిమ్మల్ని? మీ సమస్యలు ఏమైనా విన్నవించుకున్నారా ఆయనతో?
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంపీ అయినాక ఒక్కసారి కూడా మాకు వచ్చినట్టు కనిపించలేదు. రిక్వెస్ట్ లెటర్ అయితే పెట్టారు మధ్య. మేము ఈ మధ్య ఈ హెచ్ఎండిఏ జాయింట్ కమిషనర్ గారు గారిని కూడా అమరపాలెం కూడా కలిసాను నేను ఈ మధ్య. రిక్వెస్ట్ కూడా ఇచ్చే మొక్కలు నాటమని, తర్వాత ఎంక్రోచ్మెంట్ అవుతుందని, తర్వాత రాత్రిపూట లైట్లు ఉంటే ఈ మన డ్రింకర్స్ వచ్చి ఆడ చేస్తున్నారు, అయితే కొంచెం పోలీస్ ప్రొటెక్షన్ పెట్టమని చెప్పి ఇన్ని అన్ని సమస్యలు విన్నవించాము. ఈ అందరికీ మనం పార్లమెంట్ ఎలక్షన్ అప్పుడు కూడా అందరూని కూడా పిలిచాము వాకర్స్ తరపున, అంతా జరిగింది. మరి ఎంతవరకు డెవలప్మెంట్ చేస్తారు? ఈ వర్షాకాలం మెయిన్ తొందరగా చేయకపోతే అందరికీ ఇప్పుడు ఈ డెంగ్యూ విషయంలో కానీ ఈ విషయాలు చాలా కేర్ఫుల్ లేకపోతే ఎంతమంది హాస్పిటల్ ఫాలో అవ్వాలి, ప్రాణాలు పోతాయి. ఇప్పుడు ఇప్పటికే ఇమ్యూనిటీ పవర్ పోయింది చాలా వరకు కరోనా మూలాన. అది కొంచెం టేకప్ చేయమని సార్కి, రాజేంద్ర గారికి అందరికీ ఇన్వైట్.
ఏమన్నారు రాజేంద్ర గారు? ఏమని స్పందించారు?
రాజేంద్ర గారు పాజిటివ్గా రెస్పాన్స్ అయ్యారండి. గట్టిగా మేము చేస్తాము, మేము మీ ప్రజలతోటి కలిపి భాగస్వామ్యంతో చేస్తానికి మనం బాగుపడితే అంత గవర్నమెంట్ చేయలేదు, మేమందరం కూడా అన్ని అన్ని ఫోరంలో కూడా రైజ్ చేస్తేము ఈ ట్రాఫిక్ సమస్య కానీ ఈ చెరువు శుభ్రం చేసే విషయంలో కానీ మేము చేపిస్తానని మాట ఇచ్చారు. చూద్దాం మరి ఎంతవరకు మరి రాజకీయ నాయకులుగా మాట్లాడతారో. ఈ మాకైతే అనిపించింది ఈరోజు ఆయన ఆ మాట్లాడిన పద్ధతిని బట్టి అయితే ప్రజల్లో కలిసే మనిషిలాగా ఉన్నాడు, చేస్తారని మేము భావిస్తున్నాం. మేమందరం వాకర్ల తరపున, అంబీర్ లేక్ వాకర్స్ తరపున కూడా ధన్యవాదాలు కూడా తెలిపాము సార్కి. అదే అండి మా మెయిన్ సాలు చెరువు బాగు అయితే మేము హ్యాపీగా ఉంటుందని మా కోరిక అన్నమాట.